నా మొరను నీవు వినవా. యేసు నా స్థితిని చూసి కనికరపడవా, నా మొరను నీవు వినవా. నలిగిన గుండెతో నేను కుళ్ళి కుములుచు ఏడ్వగా వినువారు లేరు, నిన్నే నమ్మిన నన్ను గనుము, వేరెవరు లేరు నీ కన్నా వేరసలు, నా మొరను నీవు వినవా. న్యాయమైన కోర్కె నాది, నన్ను త్రోయబోకు దేవ నీవే నా శరణు, కనికరము చూపు నా పైన. చావే నయమని అనుచుండ తీర్చవనా ఆశ, నా మొరను నీవు వినవా. ఎండిన ఎముకలు నావి, కృంగి కృశించియున్న శరీరం నాది, వినుము నా ఆర్తధ్వనిని, కనుము నా హృదయములో కన్నీటి వ్యధని, నా మొరను నీవు వినవా. దేవా యెహోవా నా బలమా, నీ ఆత్మే నాకు నేర్పే సరి అయిన క్రమము, మెల్ల మెల్లగా నన్ను నడిపి బలము వెంబడి బలము బలము నా కొసగే. నా మొరను నీవు వినవా. యేసు నా స్థితిని చూసి కనికరపడవా, నా మొరను నీవు వినవా. హల్లెలూయా, ఆమేన్.